సీనియర్ న్యాయవాది శ్రీ ఎన్ రామచంద్రరావు గారు BJP రాష్ట్ర అధ్యక్షునిగా ఈరోజు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా సన్మాన కార్యక్రమం కూడా జరిగింది. లీగల్ సెల్ నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎలివేట్ అయిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ నుంచి భారీ ఎత్తున పెద్ద ఎత్తున సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి గోకుల్ రామారావు గారు, స్టేట్ లీగల్ సెల్ కన్వీనర్ గారు దాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
నమస్కారం. భారతీయ జనతా పార్టీలోనే సాధ్యం. ఒక సామాన్యమైన కార్యకర్త ప్రపంచంలో అతిపెద్ద పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ, దానికి రాష్ట్ర అధ్యక్షులుగా కావడము రామచంద్రరావు గారు ఒక న్యాయవాదిగా, అది కూడా మాకందరికి కూడా గర్వకారణము. మా లీగల్ సెల్ తరఫునే కాదు, టోటల్ రాష్ట్రంలో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరికి కూడా సంతోషమైన కారణమైన మారింది. ఇక ముందు రాబోయే రోజుల్లో కూడా రామచంద్రరావు గారి నాయకత్వంలో ఈ రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా వారు ప్రయత్నం చేస్తారు. తర్వాత మేము కూడా వారితో పాటు అహర్నిశలు పనిచేసి ప్రభుత్వాన్ని తీసుకొస్తామని చెప్పి మేము పార్టీకి, భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర అధ్యక్షునిగా అయినాడు. న్యాయవాదుల సమస్యలతో పాటు ప్రజల సమస్యలు కూడా తీరుతాయని చెప్పి మేము నమ్ముకుంటున్నాం.
ఇప్పుడు జనార్దన్ గౌడ్ గారు joint convener BJP legal cell, ఆయన మాట్లాడతారు.
వారు.
ఈ కార్యక్రమం సందర్భంగా ఆయన విషయాలన్నీ చెప్తారు. ఇవాళ జరిగినవి ఫ్యూచర్లో future plan of the legal cell కూడా చెప్తారు. లీగల్ సెల్ కూడా చెప్తారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి శ్రీ ఎన్ రామచంద్రరావు గారు, ఆయన గతంలో ఆయన విద్యార్థి దశ నుంచి కూడా అనేక ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. అఖిల భారత విద్యార్థి పరిషత్ అయినటువంటి విద్యార్థి సంస్థలో ఇంటర్మీడియట్ కానించి కూడా విద్యార్థి సంస్థతో అనుబంధంగా డిగ్రీలో రైల్వే డిగ్రీ కాలేజ్ ప్రెసిడెంట్గా, ఆర్ట్స్ కాలేజీలో లా కాలేజ్ ప్రెసిడెంట్గా, ఇవి ఈ రకంగా తర్వాత అడ్వకేట్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత బార్ కౌన్సిల్ మెంబర్గా, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మెంబర్గా, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మెంబర్గా, ఆ తర్వాత పార్టీ ఇచ్చిన అవకాశంతో ఎమ్మెల్సీగా, ఈ రకమైన అనేక రకాల పదవులు నిర్వహిస్తూ ఈరోజు రాష్ట్ర అధ్యక్ష పదవి వరకు ఎదగడం అనేది చాలా సంతోషనీయ విషయం జరిగింది. ఎందుకంటే దీన్ని భవిష్యత్తులో మేము న్యాయవాదులందరం కూడా ఆయన ఈ సక్సెస్ఫుల్ టర్మ్ అయ్యేంత వరకు కూడా ఆయన వెన్నంటే ఉండి ప్రతి క్షణం ఆయన చేసే కార్యక్రమంలో ముందుంటామని చెప్పి తెలియజేస్తాం.
ముఖ్యంగా నా పేరు బ్రహ్మారెడ్డి. నేను ఎక్స్ మన హైకోర్టు అడ్వకేట్ సెక్రటరీ కూడా చేశాను. రామచంద్రరావు గారితో నాకు చాలా సంబంధం ఉంది. నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్ఎం చేశాను. అప్పటి నుంచి కూడా నాకు బాగా తెలుసు.
వ్యక్తి.
ఈ స్థాయికి ఆయన రావడం మా అందరికీ సంతోషంగా ఉంది. ఆయన నాయకత్వంలో మన BJP పార్టీ 3 పువ్వులు 6 కాయల్లాగా అభివృద్ధి చెంది నెక్స్ట్ ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో కానీ ఎంసీహెచ్ ఎన్నికల్లో కానీ తప్పనిసరిగా BJP జెండాను ఎగరవేస్తారని మా అందరికి కూడా నమ్మకం ఉంది.
తెలంగాణ గడ్డ మీద రావడం చేసిపోయిండు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ధైర్యంగా ప్రకటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎలా నేను సవాల్ చేస్తున్నా బీఆర్ఎస్ పార్టీని, మీరు అధికారంలోకి వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి చేసే దమ్ము మీకు దాసం. మీ పార్టీ అధ్యక్షుడిని, మీ పార్టీ గౌరవ అధ్యక్షుడిని ఒక బీసీని నిర్ణయించిన దమ్ము ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఉందని ప్రశ్నిస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ BJP ఒకటని కాంగ్రెస్ వాళ్ళు అంటారు, కాంగ్రెస్ BJP ఒకటని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. ఇలా రెండింటికి సమానత అన్నా. మనకి ఇద్దరు పద్ధతులే, ఇద్దరు శత్రులే, ఇద్దరు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తులు. బీఆర్ఎస్ పార్టీ చిప్ప చేతికిస్తే కాంగ్రెస్ పార్టీ రెండు చేతులు చిప్ప ఇచ్చి చిప్పలిచ్చి అడుక్కునే పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది.
కావచ్చు, ఎస్, కానీ యుద్ధానికి దిగితే ఇప్పుడే నీకు కత్తి తీసాను బయట, కత్తి పొడవను. కానీ ఈరోజు ప్రజాస్వామ్యంలో నడవదు, కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేస్తాను. నేను పోరాటం చేసి విద్యార్థి పరిషత్ నుంచి, విద్యార్థుల యొక్క దశ నుంచి ఇక్కడ దాకా వచ్చాను. నేను అడ్వకేట్ల కోసం నేను పోరాడాను, న్యాయవాదుల కోసం పోరాడాను, టీచర్ అడ్వకేట్ మన విద్యార్థుల కోసం పోరాడాను. ఈరోజు తెలంగాణ ప్రజల కోసం పోరాడతాను. మీరందరూ కలిసి, నేను సైతం మీరందరూ కూడా నాతో కలిసి ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ప్రతి ఒక్క నాయకుడి యొక్క సంబంధించినటువంటి ఒక ఏదైతే మనకు ఈ ఉన్నారో నాయకత్వము కలిసి ఒక కలెక్టివ్ లీడర్షిప్తో ఈ చివరికి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ మరోసారి చెప్తా ఉన్నాను. సోషల్ మీడియా మీరు కూడా ఏ దాంట్లో మీరు క్యారీ అవుట్ కాకండి. మీరు సోషల్ మీడియాతో చూసి స్వామి వివేకానంద ఒక మాట అన్నాడు, believe in a thing it is true because you have seen it. Believe in a thing it is true because someone, do not believe in a thing in a true which is true because someone has said it, it is true. Do not believe in a thing that is true because someone has seen and said that you are true, that is true. Believe in a thing that is true which you yourself realize it as true. అందుకనే సోషల్ మీడియా వాళ్ళు కొత్త కొత్తగా వాట్సాప్లలో దాంట్లో చేస్తూ ఉన్నారు. అది మనం బిలీవ్ చేయడానికి అవసరం లేదు. నా మీద అయినా ఎవరి మీద అయినా మనం బాధపడాల్సిన అవసరం లేదు. దమ్ముంటే దమ్ము, డమ్మి అనే మాట దగ్గర దమ్ముంటే ఎదురుగా వచ్చి పోరాడంటే అది అసలైన దమ్ము. డమ్మీలు మీరు కాబట్టే, మీకు దమ్ము లేదు కాబట్టే వెనక నుంచి మీకు పేరు లేని పేపర్లు పెట్టి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు మిత్రులారా. దానికి కూడా లీగల్ యాక్షన్ ఉంటుంది. ఇంతకుముందు చెప్పారు లక్ష్మణ్ గారు, రామచంద్రరావు క్రిమినల్ అడ్వకేట్ అని. క్రిమినల్ అడ్వకేట్ తప్పుడు ప్రచారాలు చేస్తే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసేసి తప్పకుండా జైలు పంపిస్తుంది.
చాలా చివరికి మనకు క్రమశిక్షణ చాలా అవసరం. క్రమశిక్షణతోనే మనం పార్టీని ముందుకు తీసుకుపోవాలి. క్రమశిక్షణ రహితమైనటువంటి యొక్క ఏదైతే మన కార్యకర్తలైనా సరే ఎవరైనా సరే దాన్ని మనం భరించేది లేదు. కాబట్టి మిత్రులారా, క్రమశిక్షణతోని సిద్ధాంతాన్ని మనం ముందుకు తీసుకుపోదాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేద్దాం. రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం వ్యతిరేకమైనటువంటి ప్రజా వ్యతిరేకమైన ఒక విధానాన్ని దాని మీద పోరాటం చేసి చివరికి ఇక్కడ పెద్దలు ఇద్దరు ఉన్నారు, అభయ్ పాటిల్ గారు మన ఇన్ఛార్జ్, అదేవిధంగా చంద్రశేఖర్జీ గారు మన ఆర్గనైజ్ సెక్రటరీ. మరి వారు మనకు గైడెన్స్ ఇస్తారు, మార్గదర్శనం చేస్తారు. మళ్ళీ వారి మార్గదర్శనంలో, జాతీయ పార్టీ మార్గదర్శనంలో, అదేవిధంగా రాష్ట్ర పార్టీ మార్గదర్శనంలో మీ సహకారంతో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలోపేతం చేస్తారనే సంకల్పంతో ఇక్కడి నుంచి అందరూ కూడా పోదామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
జనగణ జయ హే భారత భాగ్య విధాత, సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ. ఆశ జమారు తవ జయ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. ఎక్కడ?